నమస్తే ఫ్రెండ్స్, ట్రాన్స్ఫర్ అయినటువంటి టీచర్ను ఓల్డ్ స్కూల్ నుంచి లెఫ్ట్ చేసేసి న్యూ స్కూల్లో ఎలా యాడ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో ఈ మధ్య కాలంలో అయితే ట్రాన్స్ఫర్స్ అవ్వడం జరిగింది, చాలామంది టీచర్స్ అయితే షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇలాంటి వాళ్ళందరూ ఓల్డ్ స్కూల్ నుంచి న్యూ స్కూల్కి మారాల్సి ఉంటుంది. సో దీనికోసం మీరు udise ఓపెన్ చేసి రైట్ సైడ్ టాప్లో ఉన్నటువంటి త్రీ లైన్స్ ట్యాప్ చేయండి. మీకు లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఇక్కడ కనిపిస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. మెయిన్ మెనూ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి. మీరు టీచర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చేంజ్ చేయాలి కాబట్టి టీచర్ మాడ్యూల్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. రైట్ సైడ్లో లాగిన్ టాప్ చేయండి. మీ యొక్క user I D and password captcha ఇచ్చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. మీ పాఠశాల యొక్క udise కోడ్ ఇవ్వండి అండ్ పాస్వర్డ్ ఇవ్వండి. క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేసినట్లయితే మీకు ఇలాంటి స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ టీచర్స్ డిసిఎఫ్ ఎడిట్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఎడిట్ ఆప్షన్ ఒకసారి ట్యాప్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఈ స్క్రీన్లో మీకు మీ పాఠశాలలో ఎంతమంది టీచర్స్ ఉన్నారనేది నెంబర్ చూపించడం జరుగుతుంది. నెంబర్ పక్కనే right side add new teacher, add new non teaching అని ఉంటుంది. ఇది కొత్త వారు కొత్తగా రిక్రూట్ అయిన వారికి యూజ్ అవుతుంది. మనం ఆల్రెడీ యాడ్ అయి ఉన్నాం కాబట్టి మనం చేంజ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ టోటల్ నెంబర్ త్రీ అని ఉన్న చోట మీరు ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఆ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ నేమ్స్ అనేది చూపించడం జరుగుతుంది. సో లిస్ట్ ఒకసారి చూడటానికి టోటల్ నెంబర్ ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ పాఠశాలలో ఉన్నటువంటి అందరు టీచర్స్ నేమ్స్ అయితే ఇక్కడ రావటం జరుగుతుంది. సో ఒకసారి నేమ్స్ అన్నీ చెక్ చేయండి. మీ యొక్క నేమ్ రైట్ సైడ్కు స్క్రోల్ చేసినట్లయితే అక్కడ లెఫ్ట్ స్కూల్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. లెఫ్ట్ స్కూల్ డిలీట్ టైప్ ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఆ లెఫ్ట్ స్కూల్ ఒకసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ స్క్రీన్లో మీ డీటెయిల్స్ అన్నీ రావటం జరుగుతుంది. Next are you sure to send the particulars అని ఒక రెండు బాక్సెస్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎందుకు లెఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు అనేది రీజన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ టీచర్ నేషనల్ కోడ్ అనేది మీకు కనిపిస్తుంది. ముందే నేషనల్ కోడ్ నోట్ చేసి పెట్టుకోండి, ఇది తర్వాత యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ కిందికి వచ్చినట్లయితే సెలెక్ట్ రీజన్లో ట్రాన్స్ఫర్ అనేది సెలెక్ట్ చేయండి. రిమార్క్స్లో కూడా transfer to me new school అనేది ఇచ్చేసేయండి. సో మీరు ఏ స్కూల్కు ట్రాన్స్ఫర్ అయ్యారో ఒక లైన్ అయితే డిస్క్రిప్షన్ రాయండి. సో డిస్క్రిప్షన్ ఇచ్చేసిన తర్వాత ఆ స్కూల్లో మీరు ఏ తేదీ వరకు పనిచేశారో అంటే ఆ స్కూల్ నుండి మీరు రిలీవ్ అయినటువంటి డేట్ ఇవ్వాల్సి ఉంటుంది. హై స్కూల్ పిఎస్ అందరు టీచర్స్ కూడా ఇదే విధంగా చేయాల్సి ఉంటుంది. రిలీవ్ అయిన డేట్ ఇచ్చేసి లెఫ్ట్ స్కూల్ ఒకసారి ట్యాప్ చేయండి. మీ యొక్క నేమ్ అయితే ఆ స్కూల్లో డ్రాప్ బాక్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఆ డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత న్యూ స్టేషన్ యొక్క UDISE కోడ్ అండ్ పాస్వర్డ్ ఉపయోగించి మీరు మళ్ళీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో న్యూ స్టేషన్లో మీకు ఇంపోర్ట్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సక్సెస్ఫుల్గా డ్రాప్ బాక్స్లోకి వెళ్ళ వెళ్ళడం అయితే జరిగింది. సో డ్రాప్ బాక్స్లోకి వెళ్ళింది లేనిది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి అయితే ఇక్కడ అవకాశం ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నేమ్ అనేది అలాగే ఉందా, డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిందా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ డ్రాప్ బాక్స్ ఆప్షన్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి ట్యాప్ చేసినట్లయితే ఆ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీ పాఠశాల యొక్క UDISE కోడ్ను టైప్ చేసి గో ట్యాప్ చేయండి. డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి టీచర్స్ లిస్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను లెఫ్ట్ చేసినటువంటి టీచర్స్ నేమ్ అయితే రావటం జరిగింది. సో ఈ విధంగా డ్రాప్ బాక్స్లోకి వెళ్ళింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు న్యూ స్టేషన్లో లాగిన్ అయ్యి మీరు ఇంపోర్ట్ అనే ఆప్షన్లోకి వెళ్ళడం ద్వారా టీచర్ని అయితే న్యూ స్టేషన్లో యాడ్ చేయడానికి వీలవుతుంది. మరొక వీడియోలో ఏ విధంగా ఇంపోర్ట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.